megastar chiranjeevi దర్శకుడు అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటిస్తున్న కొత్త ఫ్యామిలీ ఎంటర్టైనర్ పై భారీ అంచనాలున్నాయి. Viswambhara తర్వాత చిరు మరోసారి తన ఫ్యామిలీ ఆడియన్స్ ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సినిమాకి అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్నారు. మెగా ఫ్యాన్స్ కి మంచి గుడ్ న్యూస్ ఏంటంటే ఈ సినిమాలో ఒక స్పెషల్ కిస్సింగ్ సాంగ్ ప్లాన్ చేశారు. అది కూడా యంగ్ dance సెన్సేషన్ శ్రీలీలతో కలిసి చిరంజీవి స్టెప్స్ వేయబోతున్నారన్న మాట అయితే ప్రచారంలో ఉంది. పుష్ప 2 సినిమాలో తన dance తో ప్రేక్షకులను అలరించిన శ్రీలీల ఇప్పుడు చిరంజీవి లాంటి డాన్సింగ్ లెజెండ్ తో కలిసి ఒక ప్రత్యేక సాంగ్ కి స్టెప్ వేయబోతుందని టాక్. దీంతో ఫ్యాన్స్ ఆనందంలో మునిగిపోయారు. చిరు dance అంటేనే అదొక ఫెస్టివల్. అలాంటి dance మాస్టర్ తో శ్రీలీల జతకడితే ఆ పాట థియేటర్ లో ఒక ఫుల్ Entertainment అయిపోవడం ఖాయమని కూడా అంటున్నారు. అయితే ఈ పాటను సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో ప్రత్యేకంగా ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. ఇప్పటికీ ఫోక్ సాంగ్స్ తో హిట్ల హవా చూపిస్తున్న ఆయన ఈ సినిమా కోసం ఒక మాస్ బీట్ సిద్ధం చేస్తున్నారట. ఆ మాస్ బీట్ పై Chiru energetic dancer Sreeleela stylish movements చేస్తే ఇంకేముంటుంది, తెరపై మరో సెన్సేషన్ ఖాయమంటున్నారు. ఈ సినిమా ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. చిరంజీవి కూతురు సుష్మిత ఈ సినిమాలో సహ నిర్మాతగా ఉంటున్నారు. సంక్రాంతికి 2026 విడుదలకి ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ స్పెషల్ సాంగ్ అప్డేట్ త్వరలోనే రాబోతోంది. ఈ కాంబినేషన్ పై భారీ అంచనాలుండగా చిరు sreeleela dance video థియేటర్లో పండగలా మారబోతోంది. మరోపక్క చిరంజీవి Viswambhara సినిమా ఆలస్యం అవుతుందనే టాక్ కూడా వస్తుంది. ఈ సినిమా ఈ సంవత్సరం సంక్రాంతికి విడుదల కావాల్సిండగా ఈ సినిమా విఎఫ్ఎక్స్ మొత్తం మళ్లీ రీచేస్తున్నారు అనే వార్తలు వస్తున్నాయి. మరి ఈ సినిమా ఇవన్నీ ముగించుకొని ఎప్పటికి రిలీజ్ అవుతుందో చూడాలి మరి.